హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో కొన్ని నెంబర్ ఆఫ్ జాబ్స్ అయితే ఉన్నాయి, ఓకేనా? సో ఆ జాబ్ గురించి చెప్పే ముందు ఇంకొక రెండు జాబ్ గురించి అయితే మీకు చెప్పాలి. వాటిలో ఫస్ట్ వచ్చి యూనిచామ్, సెకండ్ వన్ వచ్చి అపాచీ అనమాట. సో ఈ రోజు నుంచి అపాచీలు అయితే ఈ రోజు నుంచి ఇంటర్వ్యూస్ స్టార్ట్ అయినాయి, డైలీ అయితే జరుగుతాయంట. సో అపాచీ కంపెనీకి ఎవరైనా వెళ్ళాలి అనుకునే వాళ్ళు సో ఈ నెంబర్కి అయితే మీరు ఫోన్ చేయొచ్చు. లేదు యూనిచామ్కి మేము వెళ్తాం అన్న వాళ్ళైతే సో ఈ నెంబర్కి అయితే మీరు ఫోన్ చేశారు అనమాట. సో ఈ రెండు కంపెనీకి శాలరీస్ కొంచెం డిఫరెన్స్గా ఉంటాయి, ఓకేనా? యూనిచామ్లో థర్టీన్ పాయింట్ ఫైవ్ అలా చెప్తున్నారు, ఓకేనా? సో అపాచీలో వచ్చి ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ కే దాకా అయితే రావచ్చు అనమాట ఇప్పుడు కానీ జాయిన్ అయితే. ఒకవేళ మీకు షిఫ్ట్ కావాలంటే యూనిచామ్, లేదు మాకు జనరల్ కావాలి, మాకు ఓటీ లేకపోయినా పర్లేదు అని అయితే మీరు అపాచీకి అయితే వెళ్ళొచ్చు అనమాట. సో అపాచీలో ప్రజెంట్ అయితే ఓటీస్ పెట్టట్లేదంట. ఏదైనా ఓటీస్ పెడితేనే మనకి ఏదైనా కొంచెం అమౌంట్ అనేది ఎక్కువ అయితే వస్తుందన్నమాట. సో ఇది ఇవాళ వీడియోలో ఉన్న ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అనమాట, ఓకేనా? సో ఇందాక నేను ప్లే చేసిన ఫోన్ నెంబర్స్కి మీరు ఫోన్ చేయొచ్చు అనమాట. యూనిచామ్ కంపెనీకి అయితే ఎవరికి, అలాగే అపాచీ కావాలంటే ఎవరికి అనేది మీకు ఇక్కడ వేస్తాను, మళ్ళీ ఇక్కడ వేస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ నెంబర్ని తీసుకొని మీరైతే వాళ్ళకి కాల్ చేయొచ్చు. కాల్ చేసి కనుక్కొని వెళ్ళండి, ఇన్ఫర్మేషన్ అడగండి. అంటే ఏ క్వాలిటీ తీసుకున్నారు, రీజనింగ్ ఏమన్నా మీరు ఎవరన్నా వెళ్ళే పని అయితే సో రీజనింగ్ ఎవరన్నా తీసుకుంటున్నారా లేదా అనేసి కరెక్ట్గా తెలుసుకుని అయితే వెళ్ళండి, ఓకేనా? సో మనం ఇంకా ఆలస్యం చేయకుండా ఏమేమి జాబ్స్ ఉన్నాయో చూసేద్దాం. ఇందులో ఫస్ట్ వన్ చూద్దాం. Very urgent requirement, company name L G Chemicals, position వచ్చి టూ హెల్పర్ పోస్టులు అయితే ఉన్నాయి. శాలరీ వచ్చి మీకు ఫిఫ్టీన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ ఇస్తామంటున్నారు. ప్లేస్ వచ్చి శ్రీ సిటీ. ఫోన్ నెంబర్ వచ్చి six three eight five one eight seven one eight one, అలాగే nine three four seven three eight seven double five వన్కి అయితే మీరు కాల్ చేసి వెళ్ళొచ్చు. Second one, Max King India Footwear Private Limited, we are hiring, purchase staff కావాలని అడుగుతున్నారు. ఇందులో qualification any degree, gender male or female, experience one year దాకా ఉండొచ్చు. Must have good communication skills ఉండాలి, అలాగే must have good system knowledge కూడా ఉండాలి. అలాగే mostly preferable local area candidates కావాలని అడుగుతున్నారు. Strictly not allowed for calls, ఓకేనా? Post your C V either mail or WhatsApp eight four double six nine two four seven double వన్కి అయితే మీరు పోస్ట్ చేయొచ్చు మీ రెజ్యూమ్ని. అలా చూడొచ్చు, Manoj Kumar dash U at the rate in dot Apache footwear dot com. Address చూద్దాం. Max King India Footwear Private Limited, Mambattu village, Tada మండలం, తిరుపతి డిస్ట్రిక్ట్, ఏపీ, ఓకేనా? Five two double four zero one.
Urgent requirements need S S C and inter and degree and BTech వాళ్ళు కావాలంటున్నారు. జెండర్ వచ్చి మేల్ అండ్ ఫీమేల్స్ ఇద్దరు కావాలి. M N C company, salary twenty thousand, room, transportation free. Phone number వచ్చి nine two eight one zero eight three four five two. Friends, ఇది ట్వంటీ థౌజండ్, కాకపోతే వాళ్ళు టూ థౌజండ్ చెప్పేసి మిస్ చేశారు, ఓకేనా? ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Dear friends, we are currently looking for a suitable candidate for the following positions. Position వచ్చి senior manager, H L N G trailer, location V R V Asia Pacific, Sri City, Tada, near by Chennai. Qualification B E mechanical చేస్తుండాలి, with ten to fifteen years of experience కూడా అడుగుతున్నారు ఇన్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్లో. అలాగే preferable with heavy vehicles manufacturing industries. ఇక్కడ చూడొచ్చు, please send your resume to Kandaswamy dot M at the rate chart industries dot com. దానికి మీరు మెయిల్ చేస్తే మీకు ఈ జాబ్ అనేది మీకు వస్తుందన్నమాట. కొంచెం పెద్ద పొజిషను, అలాగే ఎక్స్పీరియన్స్ కూడా చాలా ఎక్కువగా అడుగుతున్నారు. ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. ఉద్యోగ అవకాశాలు నెక్స్ట్ చూద్దాం. ఈ శ్రీ సిటీలో గల ఎంఎన్సి కంపెనీ నందు పనిచేయటకు అధిక సంఖ్యలో పురుషులు మరియు స్త్రీలు కావాలను. విద్యార్హత చూద్దాం. ఎస్ఎస్సి పాస్ అయినాలి లేదా ఇంటర్ పాస్ లేదా ఫెయిల్ అయినాలి. జీతం వచ్చి అన్ని కట్టింగ్స్ పోని మీకు చేతికి వచ్చి పన్నెండు వేల ఏడు వందలు చెప్తున్నారు. వయసు వచ్చి పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల వరకు అయితే అడుగుతున్నారు. ఇదొక మంచి విషయం. సదుపాయాలు చూద్దాం. ఈఎస్ఐ, పిఎఫ్, మీకు ట్రాన్స్పోర్టు, అలాగే ఫుడ్డు మీకు సౌకర్యం కలదు. అలాగే బస్సు రూట్ వచ్చి సూళ్లూరుపేట, ఆరంబాకం, సత్యవేడు, వరదయ్యపాలెం, బిఎన్ కండ్రిగ, ఓకేనా? ఒకవేళ మీరు ఈ జాబ్కి రావాలంటే ఇక్కడ చూడొచ్చు డాక్యుమెంట్లో first one Aadhaar card xerox కావాలి. అలాగే సెకండ్ వచ్చి విద్యార్థి సర్టిఫికేట్ జిరాక్స్ పూర్తి వివరాల కోసం కావాలని అడుగుతున్నారు. ఇవి మాత్రం మర్చిపోకండి. మీకు రావాలనిపిస్తే ఈ కింద నెంబర్కి అయితే మీరు ఫోన్ చేయొచ్చు. Talent Works Man Power Service double seven three two zero eight five two eight జీరోకి అయితే మీరు కాల్ చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ వన్ ఏమున్నాయో చూద్దాం.